హాయ్ అండి, నమస్తే. Welcome to Ammayi Lokam. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన రెసిపీ వచ్చేసి సమయానికి టిఫిన్ పిండి ఏమీ లేనప్పుడు అసలు కంగారు పడకుండా గోధుమ రవ్వతో చాలా టేస్టీగా ఉండి guntha ponganalu ఎలా చేయాలో చూద్దాం. స్కిప్ చేయకుండా చూడండి. ఇది గోధుమ రవ్వ, బన్సీ రవ్వ అంటాం కదా, అదనమాట. సన్నగా ఉంటుంది. ఒక కప్పు తీసుకున్నాము. దీంట్లో ఒక కప్పు మజ్జిగ వేసుకుందామండి. వేసి మంచిగా మిక్స్ చేసేసుకుందాం. ఇది వచ్చి కొంచెం ఒక రోజు ఉన్న పెరుగు అనమాట, ఫ్రెష్గా కాదు, వన్ డే ఇది ఉన్న పెరుగండి. కొంచెం పుల్లగా ఉంటుంది లైట్గా, అలా ఉంటేనే బాగుంటుందన్నమాట. ఇప్పుడు దీన్ని మూత పెట్టి ఇరవై నిమిషాల పాటు నాననిద్దామండి. దీనికి ఒక తాలింపు వేసుకుందాం. ఈలోగా కడాయిలో ఆయిల్ వేసుకుని ఒక టేబుల్ స్పూన్, ఒక అర టేబుల్ స్పూన్ ఆవాలు, అర టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకున్నాము. కొంచెం పసుపు, ఒక టేబుల్ స్పూన్ మినపప్పు. మినపప్పు బాగా ఎర్రగా అయిందాక ఫ్రై చేసుకుందామండి, ఎర్రగా వేగిందాక. ఇప్పుడు ఇవన్నీ మంచిగా వేగిపోయినాయి అనమాట. ఒక టేబుల్ స్పూన్ సన్నగా తరిగిన అల్లం ముక్కలు వేసుకుందాము. ఒక పెద్ద ఉల్లిపాయ, ఒక పచ్చిమిర్చి సన్నగా కట్ చేసుకున్నామండి, దాన్ని కూడా వేసుకుందాము. ఇవన్నీ మనకి ఎక్కువగా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదండి, జస్ట్ మనకి కొంచెం క్రంచీగా ఉంటేనే బాగుంటుందన్నమాట. కొంచెం కరివేపాకు, నా దగ్గర ఫ్రెష్ కరివేపాకు లేదండి, అందుకని నేను ఎండపెట్టిందే వేసుకున్నాను. ఒక రెండు టేబుల్ స్పూన్ సన్నగా తరిగిన బీన్స్, రెండు టేబుల్ స్పూన్ సన్నగా తరిగిన క్యారెట్ అండి, కొంచెం కొత్తిమీర వేసేసి ఇది మనం ఫ్రై చేసుకుందాము. ఒక వన్ మినిట్ పాటు ఫ్రై చేసుకున్నామంటేనే సరిపోతుందండి. లో ఫ్లేమ్లో పెట్టేసి దీన్ని. ఇవన్నీ ఎక్కువగా మగ్గకూడదు, కొంచెం హాఫ్ కుక్ అయినట్టుగా ఉంటే బాగుంటుందన్నమాట. మనకి తినేటప్పుడు కొంచెం క్రంచీగా ఉంటుంది. కొంచెం ఇంగు వేసుకుందామండి, మరీ ఎక్కువ కాకుండా. వేసి కలిపేసేసి ఇది మనకి రెడీ అయిపోయిందండి. స్టవ్ అయితే ఆపేద్దాము. ఆపేసి పక్కన పెడదాం, కొంచెం ఆరనిద్దామండి అలాగా.
ఈలోగా పిండి ఎలా ఉందో చూద్దాము. రవ్వ నానబెట్టుకున్నాం కదా, అది ఇరవై నిమిషాలు అయిపోయిందండి. చూడండి చక్కగా నానిపోయిందనమాట. రవ్వ అనేది మజ్జిగ అంతా పీల్చేసుకుంది. ఇప్పుడు దీంట్లో ఒక పావు కప్పు దాకా నీళ్ళు అయితే పడతాయండి. నీళ్ళు యాడ్ చేసుకుందాము. చెక్ చేసుకుంటా యాడ్ చేసుకుందామండి. ఒకేసారి నీళ్ళు ఎక్కువ పోసేసుకున్నా పిండి జోరైపోతుందనమాట. ఇప్పుడు మనం ఫ్రై చేసి పెట్టుకున్న వెజిటబుల్స్ అన్నీ దీంట్లో వేసేసుకుందాము. మీరు కావాలంటే క్యాబేజీ కూడా సన్నగా తరిగి వేసుకోవచ్చండి. తురిమిన క్యాబేజీ ఉంటుంది కదా, దాన్ని కూడా వేసుకోవచ్చు. టేస్ట్ చాలా బాగుంటుందన్నమాట. రుచికి సరిపడినంత ఉప్పు వేసుకుందాం. ఇప్పుడు ఇదంతా కలిపేసుకుందామండి మంచిగాను. ఇప్పుడు దీంట్లో వచ్చి ఒక టేబుల్ స్పూన్ అండి, ఇది డబల్ రోస్టెడ్ సేమియా అనమాట, బాంబినో. ఇలా బ్రౌన్ కలర్లో ఉంటుంది. ఇంకా దీన్ని మనమేం ఫ్రై చేయాల్సిన అవసరం లేదండి. వైట్ సేమియా అయితే మాత్రం ఫ్రై చేసుకుని వేసుకుంటే బాగుంటుందన్నమాట. ఇది ఒక టేబుల్ స్పూన్ వేసేసేసి ఒక ఐదు నిమిషాల పాటు నానబెట్టుకుంటే సరిపోతుందండి. మీకు డౌట్ రావచ్చు, ముందే వేసుకోవచ్చు కదా రవ్వతో పాటే అని, కానీ ఎక్కువ మనకి నానిపోతుంది, బాగుండదు అనమాట. అందుకని ఇప్పుడు వేసుకున్నాము. ఐదు నిమిషాల పాటు నానితే మనకి కరెక్ట్గా సరిపోతుందండి. ఒక టేబుల్ స్పూన్ నీళ్ళు అయితే యాడ్ చేసుకుని మన పిండి అయితే రెడీ అయిపోయిందండి. పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు గుంత పొంగనాల పెనంలో ఆయిల్ యాడ్ చేసుకుందామండి. ఆయిల్ కొంచెం ఎక్కువగానే వేసుకోండి, మరీ కొంచెం కొంచెంగా కాకుండా. అప్పుడే గుంత పొంగనాలు బాగా వస్తాయి అన్నమాట. ఇప్పుడు దీంట్లో పిండి వచ్చేసి మరీ పైదాకా కాకుండా కొంచెం గ్యాప్ ఇచ్చి వేసుకుందామండి. పిండి వేగేటప్పటికల్లా మనకి పైదాకా వచ్చేస్తుంది అనమాట. అంతేనండి, చక్కగా కింద ఫ్రై అయిపోగానే అది ఆటోమేటిక్గా వచ్చేస్తుందండి. మనమేమి ఎక్కువ ఇచ్చేయాల్సిన అవసరం లేదు. చూడండి చక్కగా రిమూవ్ అయిపోతుంది అనమాట. కింద బాగా ఫ్రై అయిపోయిన తర్వాత మళ్ళీ మనం ఇంకో పక్క కూడా తిప్పేసుకుని ఫ్రై చేసుకుందాము.
ఇది వచ్చేసి పల్లీ చట్నీ కానీ, కొబ్బరి చట్నీ కానీ, టొమాటో చట్నీ, అల్లం చట్నీ దేంతో అయినా కానీ చాలా బాగుంటుందండి. తప్పకుండా మీరు ట్రై చేయండి. టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుందన్నమాట. పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ చాలా బాగా నచ్చుతుందండి. మార్నింగ్ టిఫిన్లోకైనా, ఈవినింగ్ డిన్నర్లోకైనా, స్నాక్స్లో కానీ దేనిలోకైనా కానీ చాలా బాగుంటుందన్నమాట. చూడండి, రెండు పక్కల మంచిగా ఫ్రై అయిపోయిందనమాట. తీసి మనం సర్వ్ చేసుకోవటమేను. అంతేనండి. మిగతా పిండి అంతా కూడా మనం చక్కగా ఇలా రెడీ చేసేసుకుందాం. రెండు పక్కల మంచిగా కుక్ అయింది కదా. అంతేనండి, తీసి సర్వ్ చేసుకుందాము. చాలా టేస్టీగా ఉండి guntha ponganalu అయితే రెడీ అయిపోయినాయి. తప్పకుండా మీరు ట్రై చేయండి. గోధుమ రవ్వతో ఎలా వచ్చిందో కూడా నాకు తప్పనిసరిగా కమెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ ఇచ్చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. చూపిస్తాను చూడండి, చక్కగా లోపల ఎంత మంచిగా కుక్ అయిపోయిందో. ఈరోజు రెసిపీ అయితే ఇంతేనండి. రేపు ఇంకో కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చేస్తాను. Thank you for watching.